గౌరవనీయులు నీతి ఆయోగ్ సిఇఓ శ్రీ సుబ్రహ్మణ్యం గారు, గౌరవనీయులు కేంద్ర సివిల్ ఏవియేషన్ మినిస్టర్ అయినటువంటి రామ్మోహన్ నాయుడు గారు, సహచర మంత్రివర్గ సభ్యులు కేశవ్ గారు, వీరాంజనేయ స్వామి గారు, నారాయణ గారు, సిఎస్ గారు, ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సహచర మంత్రివర్గ సభ్యులు, గౌరవ శాసనసభ్యులు, సీనియర్ ఆఫీసర్స్ అందరికీ, అదే మరి నీతి ఆయోగ్ సిబ్బందికి, మొత్తం ఆఫీసర్స్ అండ్ సీనియర్ ఆఫీసర్స్ ఉన్నారు వారందరికీ, తొమ్మిది జిల్లాలకు సంబంధించి కలెక్టర్స్ కూడా ప్రత్యేకంగా పిలిచాం. కలెక్టర్స్ అందరూ ఉన్నారు. కలెక్టర్స్కి అందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఈ రీజన్కి సంబంధించిన ప్రముఖులందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు, అభినందనలు, శుభాభినందనలు. ఒక వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ కోసం మనం అందరం ఇక్కడ సమావేశమయ్యాం. మనం అందరం కూడా ఒకసారి చూస్తే విశాఖపట్నం అనగానే అందరూ కూడా అక్నాలెడ్జ్ చేస్తాం one of the best place అని. కానీ ఈ బెస్ట్ ప్లేస్ ఎప్పటి నుంచో ఇట్లనే ఉంది. దుబాయ్ చూస్తే ఒక డెజర్ట్. మన కళ్ళ ముందనే నేను చూశాను. రోజు రోజుకు ఆ దుబాయ్ వాళ్ళు ఏ విధంగా విజువలైజ్ చేశారు, ఎట్లా అభివృద్ధి చేశారంటే ఒక డెజర్ట్ని ఒక హెవెన్గా తయారు చేసే పరిస్థితికి వచ్చారు. వాళ్ళకుండే వనరులు మీరు చూస్తే అక్కడ ఒక ఏమీ లేనిది ఇక్కడ ఒక చిన్న పోర్టు కట్టారు. ఆ పోర్ట్ని అంచెలు అంచెలుగా పెంచుకుంటూ వెళ్ళారు. అదే సమయంలో ఒక ఎయిర్పోర్ట్ కట్టి ఆ ఎయిర్పోర్టుకు ఎయిర్లైన్స్ ఆపరేషన్ మొదలుపెట్టారు. ఈ రెండు కూడా మీరు చూస్తే దానికి కావాల్సిన ఎకో సిస్టమ్ క్రియేట్ చేస్తూ ఈరోజు ఒక్క దుబాయ్లో ఒక లక్ష యాభై వేల రూములు ఉన్నాయి. మన విశాఖపట్నంలో ఎత్తుక్కున్నాం ఈ రూముల కోసం, ఈ ఈవెంట్ కోసం. కానీ ఒక పదివేల రూములు రావాలని చెప్పి అనుకుంటున్నాం. నాకు ఏమాత్రం అనుమానం లేదు, రాబోయే రోజుల్లో Visakhapatnam alone to start with Subrahmanyam గారు పదివేలు అన్నారు, కానీ నా ఆలోచన మాత్రం కనీసం ఇరవై ఐదు వేల కీస్ ఇక్కడ రావాలి టు స్టార్ట్ విత్. అప్పుడే ఇది గేమ్ చేంజర్ అవుతుంది. నెంబర్ ఆఫ్ హోటల్స్ కానీ టూరిజం కానీ ఇవన్నీ రావాల్సిన అవసరం ఉంది.
అదే మరి చాలా ప్రాంతాల్లో మీరు చూస్తే ఈవెన్ సింగపూర్ ఒక ఫిషర్మెన్ విలేజ్ ఈరోజు one of the most livable సిటీగా తయారు చేయగలిగారు. ఇవన్నీ కూడా అక్కడుండే పాలకులు కానీ, పబ్లిక్ పాలసీ కానీ, అక్కడ చేసిన ప్రయోగాలు కానీ చాలా మంచి ఫలితాలు వచ్చాయి. ఈరోజు ఇండియా కూడా మనం చూస్తున్నాం. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు అయిన తర్వాత పదకొండు సంవత్సరాల్లో పదకొండో ప్లేసులో ఉండే ఆర్థిక వ్యవస్థ నాలుగవ అతి లార్జ్ ఎకానమీకి వచ్చాం. రాబోయే సంవత్సరం మనం థర్డ్ లార్జెస్ట్ ఎకానమీకి వస్తాం. అదే మరి రెండు వేల ముప్పై ఎనిమిదికి సెకండ్ లార్జెస్ట్ ఎకానమీకి వస్తాం. రెండు వేల నలభై ఏడుకు నాకైతే డౌట్ లేదు. ఒకవేళ ఏదైనా సంథింగ్ వెంట్ రాంగ్ అయితే తప్ప, లేకపోతే India by two zero four seven will become number one economy. It is unstoppable. It is going to happen. అదే సమయంలో ఇరవై ఐదు సంవత్సరాల కంటే ముందు ఒక పబ్లిక్ పాలసీ, ఒక విజన్ ఇచ్చాం. ఒక ఇంటికి ఒక IT professional ఉండాలి, పిల్లల్ని బాగా చదివించమని చెప్పి ఒక కాల్ ఇస్తే ఇరవై ఐదు సంవత్సరాల్లో వచ్చిన ట్రాన్స్ఫర్మేషన్ మీరు చూస్తే ప్రపంచం అంతా కూడా భారతీయులు వెళ్ళారు. అందులో అగ్రస్థానంలో తెలుగు వాళ్ళు ఉన్నారు. ఏ దేశానికి పోయినా హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ ఎవరంటే దానికి చిరునామాగా తెలుగు వాళ్ళు తయారయ్యే పరిస్థితికి వచ్చారు. ఇది మన కళ్ళ ముందర కనపడొస్తుంది. నేను ఆ రోజు విజన్ ఇరవై ఇరవై తయారు చేశాను సమైక్య AndhraPradesh కి. చాలామంది నన్ను ఎగతాళి చేశారు. నేను విజన్ అంటే వాళ్ళు ఫోర్ ట్వంటీ అని కూడా మాట్లాడారు. ఎందుకంటే ఈ సందర్భాల్లో ఒకసారి రివ్యూ చేసుకుంటే ఆ రోజు తయారు చేసిన vision first time in India తయారు చేశాం. ఈరోజు మీరు చూస్తే Hyderabad అయితే మోస్ట్ లివబుల్ సిటీ. Hyderabad వెనక్కి పోతే చాలామంది ఆ వెస్ట్రన్ సైడ్ అది చాలామంది అన్నారు వాస్తు ప్రకారం ఈస్ట్లో కానీ సౌ నార్త్ ఈస్ట్లో కానీ డెవలప్ అవుతుంది కానీ ఎప్పుడు కూడా వెస్ట్ లేకపోదని చెప్పంటే సరే మీరే చూస్తారని చెప్పాం. మొత్తం అడవులవి. మొన్న కూడా ఎల్ఎన్టీ సుబ్రహ్మణ్యం గారు చెప్తున్నారు, ఆ రోజు ఉన్నటువంటి చీఫ్ అయితే అక్కడ Hi tech city ముందుకొచ్చి కట్టాడు. ఈయన అప్పుడు జూనియర్ ఇంజనీర్గా ఉన్నాడు. ఆయన అనుభవం చెప్తున్నాడు, నేను అక్కడ పోయి చూసిన తర్వాత ఈ ప్రాంతంలో Hi tech city ఏంటి, పాములు పుట్టలన్నీ ఉన్నాయి. ఆ రోజు నేను అనుకున్నాను, గట్టిగా చెప్తే నా ఉద్యోగం పోతుంది కాబట్టి గమ్మనున్నాను. కానీ ఈరోజు చూస్తే మైండ్ బాగ్లింగ్ అని చెప్పి ఆయన చెప్పే పరిస్థితికి వచ్చింది.
అంటే ఇవన్నీ మన కళ్ళ ముందర కనపడే అనుభవాలు. ఈరోజు నేను అందుకే మీ అందరికీ చెప్తున్నా, ఈరోజు సుబ్రహ్మణ్యం గారు ఈ రాష్ట్ర ఈ రాష్ట్రంలో పుట్టాడు. కేడర్ రాష్ట్రం కాకపోయినా ఈ రాష్ట్రంలో పుట్టాడు. సీఈఓ నీతి ఆయోగ్గా ఉన్నాడు. ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక నిర్ణయం తీసుకొని ఒక నాలుగు సిటీలకి విజన్ తయారు చేయమని పెట్టుకొని ముంబై మెట్రోపాలిటన్ రీజియన్, సూరత్, వారణాసి ఇప్పుడు స్టార్ట్ చేశారు, విశాఖపట్నం. ఈ మూడు స్టార్ట్ చేసినప్పుడు నాలుగైదు మీటింగ్లు కూర్చున్నారు. నేను కూడా అవన్నీ కూడా నా ఇన్పుట్స్ కూడా ఇచ్చాను. ఈరోజు విశాఖపట్నం ఏదైతే ఎకనామిక్ రీజన్ రిపోర్ట్ తయారు చేశారు. ఈరోజు ఇక్కడ కలెక్టర్స్ కూడా పిలిచాను. మీరు గుర్తుపెట్టుకోవాలి, zero date hour zero hour start అయింది. ఈ రోజు నుంచి లెక్క గడియారం తిరుగుతుంది. సుబ్రహ్మణ్యం గారు బాంబే అప్పుడే స్టార్ట్ అయిందన్నాడు. ఏం బాధ లేదు, కాంపిటీషన్లో ఎప్పుడు కూడా AndhraPradesh ముందుంటుంది, విశాఖపట్నం నెంబర్ వన్గా ఉంటుంది, అది జరుగుతుంది. నేను అందుకని ఆల్వేస్ ఒకటి చెప్తాను, కాంపిటీషన్లో మనం ఉంటేనే కంపీట్ చేయగలుగుతాం, అది మనం చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాం. అయితే ఇక్కడ మనం ఒకసారి చూస్తే నేను చెప్పిన కొన్ని examples, Visakhapatnam one of the most beautiful city. నేను ఇప్పుడేగా సమైక్య AndhraPradeshలో ఉండి చెప్పేవాడిని, Hyderabad రాజధాని అయినా విశాఖపట్నం ఆర్థిక రాజధాని అని అప్పుడు కూడా చెప్పాం. ఈరోజు కూడా మీరు చూస్తే one of the most beautiful sea, excellent beaches. ఇంకొక పక్కన హిల్స్ చూస్తే one of the best greenery. ఇలాంటి సిటీ ఎక్కడా కనపడదు. అపార్ట్ ఫ్రమ్ సిటీ లొకేషనే కాకుండా పీపుల్ అయితే one of the best people, దాంట్లో కూడా డౌటే లేదు. Law abiding citizens, cosmopolitan city. ఈరోజు మనం ఇంకొక విషయం కూడా మీరు చూస్తే, ఫోకస్ పెడితే ఏదైనా సాధ్యం. ఐదు సంవత్సరాల కంటే ముందు, ఒక సంవత్సరం కంటే ముందు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇదే మెషినరీ, ఇదే ప్రజానీకం. ఆ రోజు ఎన్ని ఇబ్బందులు ఉండాలనో అన్ని ఇబ్బందులుంటే ఆ రోజు మేమందరం కూడా కలిసి పొలిటికల్ మేనేజ్మెంట్ కూడా లీడర్షిప్ ముఖ్యం కాబట్టి బీజేపీ నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో, అదే మరి పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం మూడు పార్టీలు కలిసి ఒక నిర్దిష్టమైన హామీ ప్రజలకు ఇచ్చాం. ఆ హామీ మీరు చూస్తే మళ్ళీ ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తాం.